ఎంసీ పరిధిలోని వడ్డేశ్వరంలో ఏర్పాటు చేసిన తుఫాన్ షెల్టర్లో టీడీపీ సీనియర్ నేత కాట్రగడ్డ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో సహాయక కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. IT and electronics విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో వడ్డేశ్వరం టీడీపీ సీనియర్ నాయకులు కాట్రగడ్డ మధుసూదన్ రావు ఆర్థిక సహకారంతో మంగళవారం సాయంత్రం వడ్డేశ్వరం కమ్యూనిటీ హాల్లో తుఫాను కారణంగా పునరావాస కేంద్రాలలో ఆశ్రయం పొందుతున్న ఎనభై మూడు మందికి దుప్పట్లు, కండువాలు, పాలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Mangalagiri Tadepalli corporation additional commissioner Shakuntala, Tadepalli tahsildar D Sitaramayya, Tadepalli C I Ravindrababu పాల్గొని బాధితులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొంథా తుఫాన్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కాలవగట్ల వెంబడి ఇతర ప్రాంతాలలో గుడారాలు వేసుకుని ఉంటున్న బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి ఆశ్రయం కల్పించినట్లు, అలాగే వారికి ఆహారం, మంచినీరు సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. గ్రామ టీడీపీ అధ్యక్షులు ఈపూరి బాబు, గ్రామ రెవెన్యూ అధికారి సుభాషిణీభాయ్, కామినేని సాంబశివరావు, షేక్ ఇమాం, సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు సత్తెనపల్లి రాజా, పుట్ట దామోదర్రావు, జనసేన నాయకులు వెంపల సాయి, జోరుగ దాసు, మంచిమి కోటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
తుఫాన్ కారణంగా చాలా చోట్ల మనకి ముఖ్యంగా తుఫాన్ హెచ్చరికలు బాగా ఉన్నాయి. ఈ రోజు నుంచి నిన్నటి నుంచి కూడా మనకు కనిపిస్తూనే ఉంది. ఈ సందర్భంగా రాబోయే తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మనం ముందస్తుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో సా అది కూడా కాక కాలువ కట్ల పక్కన కానీ చెరువు గట్ల పక్కన కానీ తాత్కాలికమైన టెంపరీ హౌసెస్లో ఉండే వాళ్ళని, కొండ చివరి ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా వెకేట్ చేసేసి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఎంటీఎంసీ పరిధిలో మొత్తం ఇరవై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మనం ఇప్పుడు ఇప్పటము, వడ్డేశ్వరము ఈ ప్రాంతాల్లో చెరువు గట్ల పక్కన ఈ విధంగా సంచార జీవిత జీవితం గడుపుతూ కొంతమంది ఎప్పటి నుంచో నివాసము రైలు కట్ట పక్కన కూడా నివాసం ఉండటం అనేది తెలిసిన విషయమే. వారందరినీ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న కమిటీ హాల్లో పెడతాం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి అన్ని ఏర్పాట్లు చేశాము. అంటే వారికి శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటరు, టైంకి ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. అయినప్పటికీ కొంత దాతలు ముందుకు వచ్చేసేసి వారి పరిస్థితిని ఇప్పుడున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన స్థానికంగా కాట్రగడ్డ మధు గారు ఈ ఈ వీరికి దుప్పట్లు కావచ్చు, అత్యవసరమైన కొన్ని వస్తువుల్ని పంపిణీ చేయటం జరిగింది. ఇది అందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేసేది ఏంటంటే, ఈ ప్రమాదాన్ని తెలుసుకొని ఇంకా ఎవరైనా ఖాళీ చేయాల్సిన వాళ్ళు ఉంటే ఖాళీ చేసి దగ్గరలో ఉండే పునరావాస కేంద్రానికి రండి. అదేవిధంగా ఏదైనా ప్రమాదము అంటే ఏ చెట్లు పడటం కావచ్చు, లేకపోతే అనుకోకుండా అదే ఫ్లడ్ ఇనండేషన్ ఏదన్నా కావచ్చు, ఇలాంటి ఏమొచ్చినా మీరు స్థానికంగా ఎవరికి ఫోన్ చేసినా అధికారులు కావచ్చు, లోకల్గా ఉండే సచివాలయ సిబ్బంది కావచ్చు, మన దగ్గర ఉండే స్థానిక పెద్దలు, మన యొక్క ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరికి ఫోన్ చేసినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాము, తక్షణమే చర్యలు తీసుకుంటామని తెలియచేయటమైంది. మనము పర్యావరణ పరంగా వచ్చిన విపత్తులు అనేది మనము ముందు ఊహించలేము, చేయలేము. కానీ దాంతో వచ్చే ప్రమాదాలను మాత్రం మనందరము కలిసి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల తగ్గించుకోగలము. కాబట్టి ఈ సందర్భంగా అందరూ చేయికి చేయి కలిపి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి ఈ మెంథాన్ తుఫాన్ సందర్భంగా మనకి ఎక్కువ ప్రిడిక్షన్ అనేది ఇవ్వడం జరిగింది మన గుంటూరు జిల్లాకి, అట్లాగే ముఖ్యంగా తాడేపల్లి, mangalagiri మండలాలకి. ఇందులో భాగంగా అధికారులందరూ కూడా గత రెండు రోజుల నుంచి సమిష్టి కృషితోటి ఈ లోతట్టు ప్రాంతాలను కానీ కొండ దిగువ ప్రాంతాలను కానీ అన్నింటినీ కూడా పర్యటించడం జరిగింది. అక్కడ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. సో ఎక్కడైతే ప్రభావిత ప్రాంతం అంటూ ఉంటుందో వాళ్ళందరినీ కూడా మరి తాడేపల్లి మండలంలో అయితే ఇప్పటికీ ఎనిమిది రిలీఫ్ క్యాంప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి ఇప్పటికే ఐదు వందల రెండు మందిని తరలించడం కూడా జరిగింది. దయచేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది అయినా మీకు ఉన్నట్లయితే అన్ని ఆఫీసుల్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికాముఖంగా మీ అందరికీ కూడా కంట్రోల్ రూమ్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మీ గ్రామస్థాయి సచివాలయ సిబ్బందికి కానీ, అట్లాగే మీ పోలీస్ సిబ్బందికి కానీ, రెవెన్యూ సిబ్బందికి కానీ ఇట్లా మా అధికారులందరికీ కూడా తెలియజేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళం కూడా రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా సత్వరమే స్పందించి ఆ పరిస్థితి నుంచి మిమ్మల్ని బయటకు తెచ్చేసినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఇరవై నాలుగు గంటలు వచ్చే ఇరవై నాలుగు గంటల పాటు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ మరి ఇళ్లలో నుంచి బయటికి రాకుండా సురక్షితంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
రాధారంగనగర్లో ఉన్నటువంటి పునరావాస కేంద్రానికి సుమారు ఇక్కడ ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా రిహాబిలిటేషన్ కోసం వాళ్ళందరూ కూడా ఈ తుఫాను సందర్భంగా అందరూ కూడా తరలించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ కావాల్సినటువంటి కనీస వసతులు కల్పించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, తర్వాత గ్రామ పెద్ద అయినటువంటి మధు గారు, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు అందరూ కూడా ఇక్కడ వాళ్ళందరినీ కూడా అనుక్షణం పరిశీలించడం జరుగుతూ ఉంది. వారికి సపోర్టుగా మా పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు కూడా మేము అందుబాటులో ఉండడం జరుగుతుంది. అలాగే.
ఈ రాధారంగ నగర్ కమిటీ హాల్కి మన వడ్డేశ్వరం నుంచి యానాది కాలనీలో రైల్వే ట్రాక్ ఎమ్మటున్న ముప్పై కుటుంబాలని తీసుకొచ్చి ఎంటీఎంసీ వాళ్ళు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీసు వాళ్ళు కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దీనిలో షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ఒక కార్యకర్తలాగా పనిచేస్తున్నారు. వాస్తవంగా చాలా ఒకటికి మూడు సార్లు మూడు సార్లు వచ్చారు. ఇప్పుడు ఎస్ఐ గారు కానీ, మన ఎంఆర్ఓ గారు కానీ, ఎంటీఎంసీ అధికారులు కానీ, శకుంతల మేడం గారు కానీ, పొద్దున్న కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఇంత చిన్న ముప్పై కుటుంబాలు ఉన్న షెల్టర్కే ఇంత అధికార యంత్రాంగం మొత్తం కూడా ఎంత పనిచేస్తుందంటే ఎంత కింద అధికారులు కూడా అంత చక్కగా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి మేము కూడా సహకరించి అన్ని విధాలా ఏం కావాలోనే కూడా మేము కూడా వాళ్ళకి అనుగుణంగా మా కార్యకర్తలందరూ కూడా ఉంటున్నారు. లోకేష్ గారి ఆదేశాల కోసం మేము కూడా ఇక్కడి నుంచి పొద్దు నుంచి మా వాళ్ళు మా కార్యకర్తలు కూడా ఉంటున్నాము. మెయిన్ ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది కానీ, ఎంటీఎంసీ సిబ్బంది కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా కోఆర్డినేషన్ చేస్తే ఏ విధమైన విపత్తు వచ్చినా మనం ఎదుర్కోగలము. లోకేష్ గారు, చంద్రబాబు గారు నిన్న ఇచ్చిన పిలుపు మేరకు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము.
మా గ్రామంలో ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఎనభై మందికి మా వడ్డేశ్వరం గ్రామ అభివృద్ధి ప్రదాత కాట్రగడ్డ మధుసూదన్ రావు గారు వారి సొంత నిధుల నుండి లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఎనభై ఐదు మందికి దుప్పట్లు కండవాలు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ విపత్తు వచ్చినా, ఏ సమస్య వచ్చినా కానీ అప్పుడు మన మధుసూదన్ రావు గారు ముందుండి నేను ఉంటానని చెప్పేసి ఏ కార్యక్రమం చెప్పినా కూడా చెప్పిందే తడువుగా గవర్నమెంట్ అధికారుల కంటే ముందు ఉన్నటువంటి మధుసూదన్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదే కాకుండా ఈరోజు వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గాలి వల్ల ఏమన్నా ఇబ్బంది వస్తుందని చెప్పేసి ముందు జనరేటర్ కూడా ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ ఉంచడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదని, వారిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఇబ్బంది కూడా గురి కానివ్వని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.